ఉప్పెన సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు. తొలి సినిమాతోనే వంద కోట్లు కలెక్ట్ చేశాడు. బాక్సాఫీస్ దగ్గర సంచలనం సృష్టించాడు. అతనే మెగాస్టార్ మేనల్లుడు సాయిధరమ్ తేజ్ సోదరుడు వైష్ణవ్ తేజ్. ఆ తర్వాత వైష్ణవ్ తేజ్ చేసిన సినిమాలు అన్ని బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడ్డాయి. ఆదికేశవ సినిమా రిలీజ్ అయి చాన్నాళ్ళయింది, కానీ ఇంతవరకు కొత్త సినిమా ప్రకటించలేదు. ఇప్పుడు వైష్ణవ్ తేజ్ కొత్త సినిమా ఫిక్స్ అయిందని తెలిసింది. అయితే ఈ మూవీకి మహేష్ పాటకి లింక్ ఉందని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇంతకీ వైష్ణవ్ తేజ్ కొత్త సినిమా ఎవరితో, తేజ్ మూవీకి మహేష్ పాటకి ఉన్న లింక్ ఏంటి?
ఉప్పెన సినిమా యూత్కి బాగా కనెక్ట్ అయింది. ఈ మూవీ సంచలన విజయం సాధించడంతో ఇండస్ట్రీకి యూత్ హీరో దొరికాడు అనుకున్నారు. ఉప్పెన బ్లాక్ బస్టర్ అవడంతో వైష్ణవ్ తేజ్తో సినిమాలు చేసేందుకు దర్శక నిర్మాతలు ఇంట్రెస్ట్ చూపించారు. ఉప్పెన తర్వాత క్రిష్ డైరెక్షన్లో కొండపొలం అనే సినిమా చేశాడు. నవల ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమా పర్వాలేదు అనిపించింది, కానీ ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. ఆ తర్వాత చేసిన రంగరంగ వైభవంగా, ఆదికేశవ చిత్రాలు కూడా ఏమాత్రం మెప్పించలేకపోయాయి. దీంతో ఉప్పెనతో సంచలనం సృష్టించిన వైష్ణవ్ తేజ్కు వరుసగా మూడు సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో నెక్స్ట్ మూవీతో ఎలాగైనా సరే సక్సెస్ సాధించాలని ఆచితూచి అడుగులు వేస్తున్నాడు. ఈసారి ఎలాగైనా సరే సక్సెస్ సాధించాలని కథల విషయంలో చాలా కేర్ తీసుకుంటున్నాడు. గత కొంతకాలంగా ఎన్ని కథలు విన్నా నచ్చలేదని నో చెప్పేవాడు అని వార్తలొచ్చాయి. ఇప్పుడు ఓ డైరెక్టర్ చెప్పిన కథకు ఎస్ చెప్పాడట. ఆ డైరెక్టర్ ఎవరో కాదు, కృష్ణ చైతన్య. ఇటీవల విశ్వక్సేన్తో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనే సినిమాను తెరకెక్కించాడు. ఈ సినిమా పర్వాలేదు అనిపించింది. ఈ మూవీ విశ్వక్కు మంచి పేరు తీసుకురావడంతో మరో సినిమా చేసే ఛాన్స్ ఇచ్చాడు విశ్వక్సేన్. అయితే విశ్వక్ బిజీగా ఉండడంతో సెట్స్ పైకి రావడానికి టైం పడుతుంది. ఈలోగా వైష్ణవ్ తేజ్కు కథ చెప్పడం, ఈ కథ నచ్చడం జరిగిందని సమాచారం. ఈ మూవీకి వచ్చాడయ్యో సామి అనే టైటిల్ పరిశీలిస్తున్నారట. సూపర్ స్టార్ Mahesh Babu భరత్ అనే నేను సినిమాలో ఓ పాట తొలి పంక్తి ఇది. దీనినే టైటిల్గా పెట్టాలి అనుకుంటున్నారట. అయితే ఇది లవ్ స్టోరీనా, యాక్షన్ స్టోరీనా అనేది తెలియాల్సి ఉంది. మరి ఈ సినిమాతో అయినా వైష్ణవ్ తేజ్ సక్సెస్ సాధిస్తాడేమో చూడాలి.